కెనడియన్ ఫెడరల్ ప్రభుత్వం విదేశీ విద్యార్థులకు ఝలక్ ఇచ్చింది. అంతర్జాతీయ విద్యార్థులను మరింత తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. తమ దేశంలోని తాత్కాలిక నివాసితుల సంఖ్యను తగ్గించేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా విదేశీ విద్యార్థులకు స్టడీ పర్మిట్లు, వర్కర్లకు పని అనుమతులపై మరిన్ని ఆంక్షలు తీసుకురానున్నట్లు ప్రకటించింది. దేశీయంగా పెరుగుతున్న ఇళ్ల కొరత, నిరుద్యోగ సమస్యకు చెక్ పెట్టడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. తాజా ప్రకటనతో రెండు వేల ఇరవై ఐదులో విదేశీ విద్యార్థులకు స్టడీ పర్మిట్లను నాలుగు లక్షల ముప్పై ఏడు వేలకు తగ్గించాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై మూడులో ఈ సంఖ్య ఐదు లక్షల తొమ్మిది వేల మూడు వందల తొంభైగా ఉండగా ఈ ఏడాది తొలి ఏడు నెలల్లో లక్షా డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై స్టడీ పర్మిట్లను జారీ చేశారు. ఇక విదేశీ వర్కర్లు, విద్యార్థుల భాగస్వాములకు పని అనుమతులపై కూడా పరిమితులు విధించనున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో జారీ చేసే స్టడీ పర్మిట్ల సంఖ్య రెండు వేల ఇరవై ఆరులో కూడా అలాగే ఉంటుందని ఆ ప్రకటనలో పేర్కొంది. కెనడా జనాభా రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో నలభై ఒక్క మిలియన్లకు అధిగమించింది. ఇక ఈ ఏడాది ప్రారంభంలో తాత్కాలిక నివాసితులలో భారీ పెరుగుదల నేపథ్యంలో ఐఆర్సీసీ కీలక ప్రకటన చేసింది. తాత్కాలిక నివాసితుల సంఖ్యపై పరిమితులు విధిస్తున్నట్లు ప్రకటించింది. తద్వారా రెండు వేల ఇరవై ఆరు నాటికి కెనడా మొత్తం జనాభాలో ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉన్న తాత్కాలిక నివాసితుల సంఖ్యను ఐదు శాతానికి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుంది.